అందరికీ అండగా ఉంటాం, మీ రక్షణ మాకు అత్యంత ప్రాధాన్యత. జూడాల నిరసనకు సంఘీభావం తెలిపిన ఎమ్మెల్యే నాయిని అభయ రాఖీ కట్టి అండగా ఉండాలని కోరిన జూడాల అన్ని విధాలుగా అండగా ఉంటూ బాధ్యులకి శిక్ష పడేలా చర్యలు చేపట్టాలని కోరిన ఎమ్మెల్యే ఎంజీఎం దవాఖానా.
No safety! No safety! No safety! No safety! We want! We want! We want! I want! We want! She want! You want!
ఈ యొక్క దుర్మార్గపు చర్యని మానవత్వం ఉన్న ఏ మనిషి కూడా ఖండించకుండా ఉండలేనటువంటి దుర్మార్గపు చర్య. దీని మీద నిజంగా కూడా మార్పు అనేది రావాలని, దీనిని కఠినంగా ఇట్లాంటి వ్యవహారాలను కఠినంగా శిక్షిస్తే తప్ప ఈ మార్పు రాదు. భయం అనేది ఒకటి. రెండోది, మనం వీటిని తల్లిదండ్రులని పెంచిన వాళ్ళను కూడా మార్పు వచ్చే విధంగా తల్లిదండ్రులు కోరుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే పిల్లలు మనందరం చూస్తూనే ఉన్నాం, మనం ఏది చేస్తుంటే మనల్ని అనుసరించుకుంటూనే నైంటీ నైన్ పర్సెంట్ ఫాలో అవుతుంటారు. కానీ నిజంగా కూడా దీని మీద కలెక్టర్ గారు కానీ సిపిఆర్ కానీ అంటే మేము అందరం కూడా నేను లేకున్నా అక్కడి నుంచి వారితో మాట్లాడటం, వారు కూడా ఇట్లాంటి మన వరంగల్లో కానివ్వండి ఇట్లాంటి ఎక్కడ కూడా జరగకుండా ఉండటానికి ముందస్తు చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అనే దాని మీద చాలా చర్చించడం జరిగింది. మన దగ్గర ఎక్కడ కానివ్వండి సాధ్యమైన కాడికి ఎక్కడ కూడా ఇవి జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. గవర్నమెంట్ కూడా ముఖ్య మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా వీటి మీద she teams కానివ్వండి ఇంకేవైనా కానివ్వండి వీటిని ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పి వీటి మీద రివ్యూ మీటింగ్ కూడా పెట్టి కఠినంగా వ్యవహరించాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. మరి నా డాటర్ కూడా డాక్టరే, పీజీ చేస్తుంది అపోలోలో శ్రీ గోదారెడ్డి. నా డాటరే నిజంగా కూడా అక్కడ కాలేజీలో లీడ్ చేస్తూ ఈ యొక్క ప్రొటెక్ట్ చేయటాన్ని ఆడ చేస్తున్నట్టు నిజంగా కూడా నాకు చాలా బాధ ఉన్నది, సంతోషం కూడా ఉన్నది. ఎందుకంటే ఇలాంటి డాక్టర్లు అంటే నిజంగా కూడా చాలామంది ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అంటే నా వ్యక్తిగత అభిప్రాయం కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడ కానీ ఏ డాక్టర్ కానీ కావాలని ఏది కూడా చెయ్యరు, తప్పు చెయ్యరు. నలుగురిని బతికేయటానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కడైనా మిస్టేక్ జరిగి ఏదన్నా వన్ వన్ పర్సెంట్ కూడా జరగదు, అది కూడా ఎక్కడ కూడా అది కావాలని కూడా జరగదు. అది కూడా వాంటెడ్లీ ఏ డాక్టర్ మాత్రం ఎందుకు అది ఇతరుల ప్రాణాలు తీయాలని ప్రయత్నం చేయరు. మరి అలాంటి డాక్టర్లని, అలాంటి మహిళలని ఈ విధంగా అనేది నిజంగా కూడా దీన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. వీటి మీద నా వంతు ఒక ఎమ్మెల్యేగా నా నియోజకవర్గంలో మీరు అందరూ కూడా నా నియోజకవర్గంలో ఉన్నారు. మీకు ఏ విధమైన ప్రొటెక్షన్ కానీ నా వల్ల ఏ అవసరం ఉన్నా మీకు తప్పకుండా నేను మీతో పాటు నడుస్తా అని చెప్పి మనవి చేస్తున్నాను. Thank you.